వచ్చి చదువు కలిసింది అన్న ఇక్కడ ఒక అతను ఎమానియల్ అని ఎమానియల్ అలా నిస్తి నిస్తి కూడా వచ్చి చదువు బైబుల్ ఆవిని చదవను అది చదువుతుంది రోజు అంటవేమో బైబిల్ నేను నేను పెడతాను పరిస్థితి కన్న రోడ్డు మీద చదవాల వీడియో తీసి పెట్టాలి కిరణ్ పాల్ గారి భార్యకు చదవచ్చేస్తుంది పాల్ ఇమ్మాన్యుల్ గారి భార్యకు కూడా చదవస్తుంది మేము బైబుల్లో నుంచి కొన్ని ప్యాసేజెస్ ఇస్తాం వాటిని చదవమనండి డైరెక్ట్ గా పంపించండి మీరు ఇచ్చే ప్యాసేజెస్ లో నుండి చదవడమే కాదు స్పెషల్ గా మెసేజెస్ కూడా టాపిక్ వైజ్ గా దాంట్లోని అంతర్యాన్ని కూడా బోధింపజేస్తాం వాళ్ళతోనే బోధిస్తాం పంపండి మీరు ఏ ప్యాసేజెస్ చదివించమంటారు ఆ ప్యాసేజెస్ చదివించండి మేము కూడా మీకు పంపిస్తాం పురాణాల్లో నుంచి మేము కూడా పంపిస్తాం వేదాల్లోంచి కూడా పంపిస్తాం ఓకే వాటన్నిటిని మీరు చదివించండి మీ స్త్రీలతో సందేశాలు జయించండి చూద్దాం అవుతుందా ఎందుకంటే అవసరం లేని వివాదాలన్నీ కూడా బైబుల్లో లోతు పిల్లల విషయంలో అది ఇదని పట్టుకుని మాట్లాడు దాని ప్రతి వెనకాల చరిత్ర ఉంది దాని వెనకాల మనుషుల మూర్ఖత్వం ఉంది దాని గురించి వివరణ ఉంది కానీ నేను చూపించే వాటి కోసం మీరు వివరణ ఇవ్వగలరా ఏ స్వామీజీ అయిన ఇంతవరకు దాని గురించి మాట్లాడారా ఎక్కడైనా చెప్పారా ఇదిగోండమ్మా ఇలాంటి సంభోగాలు జరిగే దీని వెనకాల కారణం ఇదని ఎక్కడైనా మాట్లాడుతుంటే విన్నారా మీరు మరలా మీరు వింతగా మాట్లాడతా